नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर यह है कि कर्नूल से विजयवाड़ा के लिए फ़्लाइट सर्विस का आगाज़ किया गया है। इस मौके पर रुकन पार्लिमान कर्नूल बस्तीपाटी नागराजू, रुकन पार्लिमान नंद्याल डॉक्टर शबरी के अलावा वज़ीर बराए इंडस्ट्रीज टीजी भरत, रुकन पार्लियामेंट और चरित्रा और दीगर अहम शख्सियतों ने कर्नूल एयरपोर्ट पहुंचकर बज़रिए video conference ministry of aviation Ramakrishna Naidu के हाथों इसका जो है इफ्तिताह अमल में लाया। फ़्लाइट को जो है रामाकृष्णा नायडू जो मिनिस्ट्री फॉर एविएशन है उन्होंने जो है झंडी हिलाकर फ़्लाइट को रवाना किया। इस मौके पर कर्नूल की जो कर्नूल विजयवाड़ा पहली सर्विस है उसे एयर शावर के ज़रिए यानी फव्वारे के ज़रिए उसका इस्तकबाल किया गया। इस मौके पर टीजी भरत भी इसी फ़्लाइट से विजयवाड़ा के लिए रवाना हुए। वाज़ेह हो कि हर मंगल को शाम 4 बजे ये फ़्लाइट कर्नूल एयरपोर्ट से होते हुए विजयवाड़ा पहुंचेगी। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
కొట్టు కొట్టు.
Infrastructure and Investments, Government of Andhra Pradesh.
యాడనా స్లో అవుతుంది.
ఫైనలీ సాధించాము and it's a great achievement. ఒకటి మీరు ఎప్పుడు వినింటారు, సార్ చెప్తుంటారు, లాస్ట్ మైల్ వరకు we have to work anything అని. సో దీంట్లో కొంత ఎక్స్ట్రా ఎఫర్ట్ నా సైడ్ నుంచి ఏమంటే ఇండిగో వాళ్ళతో కూడా పుష్ చేస్తూ ఉంటే రామ్మోహన్ నాయుడు గారు మీతో సహా మీతో పాటు మాట్లాడుతూ ఇండిగో వాళ్ళకి వాళ్ళు ఏమన్నారంటే, సార్ కర్నూలుది వచ్చేసరికి it is a cash crunch, మాకు వయబిలిటీ లేదు అంటే వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేసే ఐదర్ బెంగళూరు are Chennai are వైజాగ్ని తీసేసో ఏదైనా చూసి ఒక ఫస్ట్ ఈ సెక్టర్ ఇవ్వండి, if it is viable then you can add to it for Chennai అన్నాడు. వాళ్ళు I think they have also help me and మీరు ఖచ్చితంగా మీ పుష్ లేకపోతే ఈరోజు సాధించే వాళ్ళు car. So we are very very happful. I think Anantapur, Kurnool వాళ్ళు అందరూ కూడా they are very happy about this. ఒకటి రామ్మోహన్ నాయుడు గారు ఒక్క రిక్వెస్ట్ ఏమంటే, మనం కూడా మన ఫ్లైట్లో మీతో పాటు వచ్చేటప్పుడు చైర్మన్ గారితో మీరు అన్నారు నైట్ ల్యాండింగ్ అంటే, జనార్దన్ రెడ్డి గారు అన్న ఇక్కడే ఉన్నారు. అది కర్నూలు ఎయిర్పోర్ట్ వచ్చి మన స్టేట్కి సంబంధించింది, ఇది సెంట్రల్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే నైట్ ల్యాండింగ్ పాసిబిలిటీ ఉంది, మేము ఇన్వెస్ట్ చేయగలుగుతామన్నారు. మీరు అన్న కోఆర్డినేట్ చేసి what is possible దాంట్లో చూసి అది చేస్తే చాలా బాగుంటుంది రామ్మోహన్ నాయుడు గారు. ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ జోన్లో ఉంది and lot of industries are showing interest to come to Kurnool. Night landing కూడా ఉందంటే మార్నింగ్ వచ్చి నైట్ వెళ్ళిపోయే వాళ్ళకి, చార్టర్ ఫ్లైట్స్ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. I request you to consider that also. Thank you sir, thank you.
ఈరోజు కర్నూలు నుంచి విజయవాడకు బయలుదేరుతున్నటువంటి ఇండిగో విమానాశ్రయం పంపించినటువంటి ఇండిగో వారి సిబ్బందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను ఏదైతే కట్టానో, నేను కట్టినటువంటి ఎయిర్పోర్ట్లోనే ఈరోజు నా సోదరుడు రామ్మోహన్తో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన ఇద్దరికి సంబంధించినటువంటి ఈ ఏవియేషన్ దాంట్లో అనుకున్నట్లు ఇంకా ఫ్లైట్లు కూడా చాలా దూరం కావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రపోజల్స్ కూడా చాలా రోజుల నుంచి మళ్ళీ మనం కలుస్తున్నాము. త్వరలోనే కలిసినప్పుడు ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మీకు ఇస్తాము. అదేవిధంగా ఇందాక భరత్ గారు చెప్పినట్టు నైట్ ల్యాండింగ్ కూడా ఒక ప్రాబ్లమే ఉంది ఇది ఇక్కడ. ఎందుకంటే రేపు ఇండస్ట్రియల్ హబ్లో రాబోయే కాలంలో ఫ్లైట్లన్నీ కూడా ఇక్కడ ల్యాండ్ చేసుకోవాలన్నా లేట్ అవర్స్లో వచ్చినా కానీ కూడా ఇక్కడ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మా రిక్వెస్ట్ ఒక్కసారి మళ్ళీ మీరు సెంట్రల్ గవర్నమెంట్కి తెలియజేసి అక్కడ మీరందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఇది ఒక్కటే కాదు, మా ఫ్లైట్లు కూడా డైలీ ప్రతి ఎందుకంటే టైమింగ్స్ కూడా మాకు ఉదయం ఇక్కడ పెడితే మార్నింగ్ ఆఫీస్ టైమింగ్స్కి అక్కడ వచ్చే విధంగా టైం అడ్జస్ట్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము. మార్నింగ్ ఇక్కడ 7:30 8కి పెడితే అక్కడికి 9:30కి చేరుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్ అక్కడి నుంచి ఇక్కడికి వస్తే పొలిటికల్ వాళ్ళకే కాకుండా అదేవిధంగా ఏదైతే ఈ బిజినెస్ వాళ్ళకు కూడా ఉదయం వచ్చి సాయంకాలం రిటర్న్ కావడానికి అవకాశాలు ఉంటాయి. ఇండిగో వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేసి దాన్ని కన్సిడర్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.